లోక సంబంధమైన విషయాల కొరకు నువ్వెన్ని రిస్కులు తీసుకున్నా, even after you achieve it, నువ్వు అది సంపాదించుకున్న తర్వాత నీకు అనిపిస్తే ఇంతేనా అనిపిస్తుంది. అర్థమైందండి? లోక సంబంధమైన విషయాల కొరకు ఎంత క్రేవ్ చేసి, ఎంత రిస్క్ చేసి, ఎన్ని అడ్వెంచర్స్ చేసి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి, ఎన్ని ఇబ్బందులు పడి నువ్వు పొందుకున్న తర్వాత వచ్చే ఫీలింగ్ ఏంటంటే, దీనికోసమా ఇంత ప్రయాసపడింది, దీనికోసమా ఇంత తాపత్రయపడింది, దీనికోసమా అనిపిస్తుంది. కానీ నీతి కొరకు ఆకలి దప్పులు, దేవా నీ నీతి నేను పొందుకోవాలి, నీ రాజ్యాన్ని నేను మొదట వెదకాలి, నీకు ఇష్టంగా నేను బ్రతకాలి, ఆత్మీయమైన అనుభవాలతో నేను సాగాలని, దాని కొరకు if you are thirsty for more of God, దేవా నిన్ను ఇంకా నేను ఎక్కువగా సంపాదించుకోవాలి, ఇంకా నీ వాక్యంలో నేను ఎక్కువగా ఎదగాలి, ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఆత్మీయమైన అనుభవాలతో ఈ సంవత్సరంలో నేను ముందుకు సాగాలని నీవు నేను ఆశపడితే వాక్యం సెలవిస్తుంది, మనల్ని తృప్తిగా దేవుడు ఉంచుతాడంట. He will satisfy. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.